సూటిగా చెప్పండి, గ్యారంటీలు, రుణమాఫీ అమలు చేస్తారా లేదా? రేవంత్ రాజీనామా పత్రం పంపితే నేను వెంటనే ఇస్తా.
శశి కాలేజీ అంతా వెలుగుదే. శశి కాలేజీలోనే హాస్టల్ అది తీసేసారు శశి కాలేజ్.
రిజర్వేషన్ల విషయంలో భారాసపై సీఎం తప్పుడు ఆరోపణలు. కొత్త జిల్లాలను తొలగిస్తే ప్రజలు ఊరుకుంటారా?
ఈ వ్యభిచారం చేసుకుంటున్నారు సుఖంగా సినిమాలకు అలవాటు పడిపోయి ఏ రోజు దొరికేసిన
మాజీ మంత్రి హరీష్ రావు. ముఖ్యంగా చూసుకుంటే గన్ పార్క్లో అమరవీరుల స్తూపం వద్దకు రాకుండా ముఖ్యమంత్రి ముఖం చాటేశారు. నేను ఇచ్చిన మాట ప్రకారం వచ్చా. దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి రాజకీయం చేస్తూ ప్రజలను మోసం చేయొద్దు. దొంగ తిరుగుడు మాటలు వద్దు. ఆగస్టు 15 లోపు 6 గ్యారంటీలు, 2 లక్షల రుణమాఫీ అమలు చేస్తారా లేదా అనేది సూటిగా చెప్పాలి అని రేవంత్ రెడ్డిని అయితే మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు ఇక్కడ హరీష్ రావు అయితే డిమాండ్ చేశారన్నమాట. రిజర్వేషన్లు ఎత్తివేయడానికి భాజపాకు భారాస సహకరిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి తప్పుడు ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నారన్నారు. అందువల్ల ముక్కు సూటిగా అయితే చెప్పాలి. అసలు రుణమాఫీ, 6 గ్యారంటీలు ఆగస్టు 15 లోపు అమలు చేస్తారా చేయరా? ఒకవేళ చేయకపోతే రాజీనామా చేస్తారా? ఏదన్నా సూటిగా చెప్పాలి తప్ప అంతమించి ఏదో చేయొద్దని చెప్పేసి వీరైతే కోరుతున్నారు.
తెల్లగా
సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు.
మా ఆయన కొండమాకంటున్నాను సరే
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.
పెద్ద
ఈ పథకాలకు సంబంధించి రావాలన్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటారన్నమాట మీకు.